Hi friends, welcome to my channel. నేను Divyarikki. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు పాతాళ శంబు మురుగన్ టెంపుల్ గురించి మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. ఇదైతే మనకు వీడియో క్లిప్లో కనిపిస్తుంది పాతాళ శంబు మురుగన్ టెంపుల్. ఈ సన్ఫ్లవర్ తోటతో, ఆ కొబ్బరి చెట్లతో చాలా వ్యూ బాగుంటుంది అక్కడ. ఇదైతే మన ఆలయంలో కొన్ని క్లిప్స్ అయితే నేను మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే మనకు తమిళంలో ఉంటుంది, అది మనకు అర్థం కాదు. కాకపోతే అంటే టెంపుల్ లోపల వ్యూ మీకు ఎలా ఉంది అని చూపించడం కోసం నేను అలా వీడియో తీశాను. ఆ వీడియో అయితే మీరు చూసేయండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ఫేమస్ అన్నమాట. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రాగితో తయారు చేయబడి ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే కాలభైరవ స్వామి. ఈ కాలభైరవేశ్వర స్వామి మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చాక లోపల ఉంటాడనమాట, విగ్రహం లోపల ఉంటుంది. ఈ కాలభైరవేశ్వర స్వామికి అభిషేకాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి కళింగమాల కోసం అందరూ ఎక్కువ వెళ్తూ ఉన్నారు. ఈ లోపల వ్యూ అయితే ఇలా ఉంటుంది, ఈ టెంపుల్ లోపల వ్యూ. అక్కడ ఏంటంటే పాతాళ శంబు మురుగన్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాతాళం లోపల ఉంటారు, అందుకోసమని పాతాళ శంబు మురుగన్ అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది పాతాళంలో అంటే నీళ్ళలో నందీశ్వరుడు, శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అంటే శివుని పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉంటారు. అందుకోసమని ఇక్కడ ఆ స్వామితో ఫేమస్ అయిందనమాట పాతాళ శంబు మురుగన్ టెంపుల్ అని చెప్పి పేరుతో పిలుస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఆ వాటర్లో నందీశ్వరుడు, శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. మనకేంటంటే లోపల టెంపుల్ లోపల మనకి ఫోన్ అలో లేదు, సో అందుకోసమని నేను క్లిప్ తీయలేకపోయాను. ఇది మనం దర్శనం చేసుకొని వచ్చాక బయట వ్యూ అనమాట మీరంతా ఇప్పుడు చూసేది. అక్కడ కరింగని మాల ఫేమస్ అనమాట. ఆ స్వామికి ఆ మాల వేసి 41 డేస్ పూజ చేశాక సేల్ చేస్తున్నారనమాట ఇక్కడ. అది చాలా మంచిదన్నమాట మాల. ఇప్పుడు నేను కొన్న మాల అన్నట్టు అవి కరంగలి మాల. అవి కరింగని మాల గురించి పాటించవలసిన నియమాలు. ఈ మాల వేసుకోవడం వల్ల మనకు దృష్టి దోపాలు, నరదృష్టి ఏదైనా ఉంటే పోతాయి. Please subscribe my channel, support me and thank you so much.